నెల్లూరు జిల్లా ఎస్పీగా జి కృష్ణకాంత్ జిల్లా పోలీస్ కార్యాలయంలో సోమవారం బాధ్యతలు స్వీకరించారు. సాధారణ బదిలీలలో భాగంగా ఆయన కర్నూలు నుండి నెల్లూరు జిల్లాకు బదిలీ అయ్యారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వంద రోజుల గంజాయి నిర్మూలన విధానంలో భాగంగా జిల్లాలో పరిస్థితులకు అనుగుణంగా ప్రత్యేక ప్రణాళికలు రూపకల్పన చేయనున్నట్లు తెలిపారు. మహిళలపై జరిగే నేర నిర్మూలన, మహిళా సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణ, ట్రాఫిక్ తదితర సమస్యలపై ప్రధానంగా దృష్టి పెడతామని తెలిపారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు సంఘ విద్రోహ శక్తులపై ప్రత్యేక నిఘా పెడతామని తెలిపారు. అనంతరం సబ్ డివిజన్, సర్కిల్ పోలీస్ అధికారులు, ఎస్బీ, డీసీఆర్బీ పోలీస్ కార్యాలయ సిబ్బంది, అన్ని విభాగాల అధికారులు, సిబ్బందులు తదితరులు కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు.
మీడియా మిత్రులకి నా నమస్కారం. సో ఈరోజు నేను ఎస్పీ నెల్లూరుగా బాధ్యతలు తీసుకుంటున్నాను. సో ముందుగా ఈ బాధ్యతలు నాకు అప్పగించినందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మన డీజీపీ గారికి నాకు ముందుగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఇంతకుముందు ఫస్ట్ పోస్టింగ్ ఎస్పీ కర్నూలుగా చేశాను. ఫిఫ్టీన్ మంత్స్ అక్కడ కర్నూలు ఎస్పీగా చేసి ఎలక్షన్స్ కూడా ఎక్కడ ఎలాంటి ఇష్యూస్ లేకోకున్నట్టుగా వైలెన్స్ ఫ్రీగా అక్కడ ఎలక్షన్స్ని కంప్లీట్ చేసుకొని, సో ట్రాన్స్ఫర్ నిమిత్తం ఈరోజు ఎస్పీ నెల్లూరుగా రావడం జరిగింది.